ముందు గవర్నమెంట్ చేసిన తప్పిదాలు అవునాయండి ఏం జరిగినా కూడా పది సంవత్సరాలకు ఒకసారి ఎవరేజ్ను వచ్చే ఈ వరదలకు సంబంధించి ఇంతకు ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో కూడా ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్కి దగ్గర దగ్గర యాక్చువల్గా బుడమేరు డైవర్షన్ ఛానల్ పదిహేను వేల క్యూసిక్స్ వాటర్ కెపాసిటీ అధ్యక్ష దాన్ని దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు చేయటానికి అని చెప్పి ఆ డైవర్ దాన్ని వైండింగ్ చేయడానికి లైనింగ్ చేయడానికి రెండు వందల నలభై కోట్లు నలభై ఒక కోట్లు ఇంకా పెండింగ్ ఉండిపోయింది అధ్యక్ష అప్పుడు పనులు ప్రారంభమై తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పనులు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష దాని తర్వాత బుడమేరు ఓల్డ్ ఛానల్ కూడా అధ్యక్ష వెనికింపాడు కొల్లేరు వరకు అధ్యక్ష ఐదు ప్యాకేజీల దగ్గర అరవై ఐదు కోట్లు పెండింగ్ ఉండిపోయాయి అధ్యక్ష ఇవన్నిటికీ నేపథ్యంలో ఆకస్మిక వరద రావడం కారణంగా విజయవాడకి వరదలు రావటం అన్నది మనందరం కూడా గమనించాం అధ్యక్ష ఇందులోనే ఏంటంటే దురదృష్టంలో అదృష్టం ఏంటంటే ఈ వరదలు వచ్చే టైంకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు విజయవాడ ప్రజలు చేసుకుని అదృష్టంగా మనం భావించాలి అధ్యక్ష అధ్యక్ష అందులో అధ్యక్ష ఈరోజు అందులో ముందు చర్యల గురించి మాట్లాడు వినండి సార్ చాలా ఉంది చెప్పడానికి అడిగారుగా క్వశ్చన్లు వినండి వినండి అదృష్టమా కాదా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అనుకుంటున్నారు దయచేసి వెయిట్ చేయాలి దయచేసి వెయిట్ మంత్రి గారు కన్ఫ్యూజ్ చేశారు అధ్యక్షా చాలా క్వశ్చన్స్ అడిగారు ఆ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నా హ థాంక్యూ ఇది నా టైం నేను మాట్లాడతాను మీరు మాట్లాడమంటే నేను మాట్లాడటం కాదు స్పీకర్ నాకు ఇచ్చిన టైం ఇది సమయం నాకు ఇచ్చిన టైం ఇది నువ్వు అవసరమా నాకు మాట్లాడమని స్పీకర్ గారు నాకు ఇచ్చిన టైం ఇది నువ్వు అవసరమా నాకు మాట్లాడమనే సర్ నంబర్ట్లో మార్తారుట్లో ఊ సీటు గౌరవ మంత్రి గారు మారుతుంటే మెంబర్ గారు అట్లా మెగతాలు చేస్తే మారుతాం కరెక్టా సార్ కంట్రోల్ చేయండి సభ్యులు కూర్చోండి అరే ఒక మంత్రి మారుతుంటే మెగతాలు చేస్తే మెంబర్ మారుతారా మీరు కంట్రోల్ చేయండి ఏంటి సార్ ఇది హౌస్ కంట్రోల్ చేయండి సార్ ఇది హౌస్ ని ఆర్డర్ లో పెట్టమండి సార్ మీతో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలి తప్ప మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడండి సార్ అంటే హౌస్ కి విలువ ఎక్కడ ఉంటుంది సార్ ఇది వద్దులండి వద్దులండి చూపిస్తాను సార్ చూపిస్తా మనం మనం ఎక్కువ ప్రశ్నలు ఉన్నాయి ప్రశ్నలకు చక్కటి సమాధానం అందులో కొంచెం ఒక సమయంలో మీరు కోరుతున్నాను అధ్యక్ష ఈ విషయంలో అధ్యక్ష సుమారుగా ముందస్తు చర్యలు